ఈనాడు లోకంలోని సంఘాలు తాము కూడా త్రియేక దేవుడిని విశ్వసిస్తున్నామని చెప్పును.
오늘날 교회에서도 하나님은 성삼위 하나님이다. 말은 그렇게 다 합니다. 아버지나 아들이나 성령님이나 한 분인데 세 가지 역할을 하신다는 뜻에서 성삼위일체라는 용어가 나오게 된 것 아니겠습니까?
పరిశుద్ధ ముగ్గురు, తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ ఒకే దేవుడు. త్రియేక అనే పదము ఒకే దేవుడు మూడు పాత్రలు పోషిస్తారనే వాస్తవం నుండి రాలేదా?
예. 그럼 한 분 하나님께서 아버지의 역할도 하시고 아들로서의 역할도 하시고 성령으로서 역할을 하시는데 그 역할을 하시는 시대가 각각 다르다는 것입니다.
అనగా ఒకే దేవుడు తండ్రిగా, కుమారునిగా మరియు పరిశుద్ధాత్మగా పాత్రను పోషిస్తారని దీని యొక్క అర్థం. అయినను ఆయన ప్రతి పాత్ర పోషించే యుగము ఒకదానికొకటి భిన్నంగా ఉంటుంది. ఈరోజు రండి ఈ విషయాన్ని స్పష్టంగా గ్రహించుటకు కొంత సమయం తీసుకుందాం.
오늘 거기에 대해서 우리가 좀 이해를 해야 되겠습니다.
ఈ యుగంలో మేము క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి నామంలో ప్రార్థిస్తున్నాము అని చెప్పినప్పుడు కొందరు ప్రజలు ఆశ్చర్యపోయి మనలను, ఆ సంఘము యేసును విశ్వసించదు, అది ఒక వింతైన సంఘము కాదా అని దూషించును.
오늘날 이 시대에 우리가 안상홍 이름으로 기도한다 하니까 어떤 사람들은 척됩니다. 그 교회는 예수님을 안 믿는 교회네요. 이상한 교회 아닙니까? 이런 식의 어떤 반문들을 합니다.
ఈ విధమైన ప్రశ్నలతో వారు మనలను దూషిస్తారు.
우리는 어떤 일이 있어도 성경과 선지자들의 가르침을 따라야
ఏమి జరిగినను మనం పరిశుద్ధ గ్రంథము మరియు ప్రవక్తల బోధనలను అనుసరించవలెను. మత్తయి 28లో యేసు మనలను వెళ్లి సకల జనులను శిష్యులనుగా చేయుమని మరియు వారికి బాప్తిస్మము ఇవ్వవలెనని ఆజ్ఞాపించారు.
마태복음 28장의 말씀을 통해서 예수님께서 모든 족속에게 가서 가장 먼저 해야 할 일을 침례로서 정해주셨는데 침례를 줄 때는 반드시 어떻게 주라고요?
మనం మొదట చేయవలసినది ఇదే. బాప్తిస్మము గురించి యేసుక్రీస్తు మనకేమి ఆజ్ఞాపించారు? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు మరియు పరిశుద్ధాత్మ యొక్క నామంలో వారికి బాప్తిస్మము ఇవ్వండి.
아버지와 아들과 성령의 이름으로 침례를 반드시 베풀어야 된다고 했습니다. 그럼 아버지가 누군지 알아야 되겠죠.
అయితే తండ్రి అయిన దేవుడు ఎవరో మనం తప్పక తెలుసుకోవలెను కదా?
아들로서 승리하신 하나님이 누군지를 아셔야 되지 않겠습니까?
అలాగే కుమారుడైన దేవునిగా ఎవరు పనిచేశారో మనం తెలుసుకోవలెను కదా?
마찬가지로 성령 하나님에 대해서도 알아야 됩니까?
అదేవిధంగా మనం పరిశుద్ధాత్ముడైన దేవుని గురించి తెలుసుకోవాలి కదా?
몰라야 됩니까?
మనం వారి యొక్క నామమును ఎరిగినప్పుడు మాత్రమే ఆమేన్ అంటూ మనం వారి నామముతో బాప్తిస్మము పొందుకోలేమా?
알아야지만 그 이름으로 침례받을 때 아멘하고 받을 수 있지 않겠습니까?
ఈ కారణము వల్లనే ప్రతి యుగంలో ఆదాము నుండి యుగ సమాప్తి వరకు దేవుడు మానవాళికి రక్షకుడైన దేవుని యొక్క నామము గురించి తెలియజేశారు.
그래서 아담으로부터 세상 종말까지 각 시대마다 하나님은 구원자의 다른 이름을 인류 인생들에게 알려주시고 깨닫게 해주셨습니다. 이사야 43장 11절의 말씀.
2 యెషయా 43వ అధ్యాయం 11వ వచనమును చూద్దాం.
나 곧 나는 여호와라.
నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు.
나 외에 누가 없다고 했습니까?
దేవుడైన యెహోవా కాకుండా రక్షకుడు ఎవరైనా ఉన్నారా?
구원자가 없나니라 했습니다.
లేదు.
오늘날 예수님을 믿는 그들에게 물어봅니다.
ఈరోజు యేసుక్రీస్తును విశ్వసించే వారిని మనం అడగవచ్చు.
여기 성경에는 여호와 외에 구원자가 없다고 했는데 당신은 왜 예수를 믿습니까?
ఇక్కడ యెహోవా తప్ప మరే రక్షకుడు లేడని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. మీరెందుకు యేసును విశ్వసిస్తున్నారు? వారు దానికి సమాధానం చెప్పలేరు.
답을 못합니다.
దీనిని ఎలా వివరించాలో వారికి తెలియదు.
왜 그렇게 믿어야 되는지.
ఇది తండ్రి అయిన దేవుడు యెహోవా, కుమారుడైన దేవుడు యేసు మరియు పరిశుద్ధాత్ముడైన దేవునికి మధ్యన గల సంబంధమైన త్రియేక గురించి గ్రహించని అజ్ఞానము నుండి వచ్చును.
여호와 하나님과 예수님과 성령 하나님에 대한 삼위일체의 관계를 이해하지 못하는 데서 오는 무지라고 이렇게 볼 수가 있겠습니다. 그러나 이사야 선지자는 분명히 말씀하시기를 나는 여호와라 나 외에 구원자가 없느니라.
నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అని యెహోవా దేవుడు ప్రకటించారని యెషయా ప్రవక్త స్పష్టంగా సాక్ష్యమిచ్చెను.
왜 이럴 수밖에 없습니까?
అదెందుకు?
이사야 선지자가 존재했던 이 시대가 무슨 시대였습니까?
యెషయా ప్రవక్త ఏ యుగంలో జీవించెను?
మూడు యుగాలలో అతడు తండ్రి యుగంలో జీవించెను.
성부, 성자, 성령 세 시대 중에 성부 시대였습니다.
తండ్రి యుగంలో దేవుడు మానవాళిని రక్షకుని పేరుగా యెహోవా తప్ప మరే ఇతర పేరును అనుమతించలేదు.
성부 시대는 여호와 외에 절대 다른 이름으로는 구원 주시는 이름을 하나님께서 허락지를 아니했습니다.
ఏమైనా 2000 సంవత్సరాల క్రితం పరిశుద్ధ గ్రంథము యొక్క ప్రవచనం ప్రకారంగా దేవుడు ఒక శిశువుగా ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చారు.
그런데 2000년 전 하나님께서 육체의 옷을 입고 아기로서 이 땅에 오시겠다는 예언이 있습니다. 이사야서 9장 6절의 말씀.
2 యెషయా 9వ అధ్యాయం 6వ వచనాన్ని చూద్దాం.
이는 한 아기가 우리에게서 낳고 한 아들을 우리에게 주신 바 되었는데 그 어깨는 정사를 메었고 그 이름은 기묘자라, 보호사라, 전능하신 하나님이라, 영존하시는 아버지라, 평강의 왕이라 할 것임이라 하고 했습니다.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
자, 여기 영존하시는 아버지, 영적으로는 여호와 하나님 아니겠습니까?
నిత్యమైన తండ్రి అనగా ఆత్మీకంగా దేవుడైన యెహోవాను సూచించటం లేదా?
그 여호와 하나님이 어디에 오신다고요?
దేవుడైన యెహోవా ఎలా వచ్చుచున్నారు? ఆయన ఈ భూమిపైకి శిశువుగా వచ్చుదరని అది సెలవిచ్చినప్పుడు ఆయన శరీరధారిగా ఈ భూమిపైకి వస్తారని అర్థం కాదా?
아기로서 이 땅에 오신다는 것은 육체를 입고 이 땅에 오시겠다는 것 아니겠습니까? 여호와 하나님께서 이렇게 하시겠다고 했습니다.
దేవుడైన యెహోవా శరీరధారిగా వచ్చునని ప్రవచింపబడెను.
근데 아기로 비록 이 땅에 오시지만 그분은 본래 영원히 존재하시는 우리의 영의 아버지시다.
ఆయన ఈ భూమిపైకి శిశువుగా వచ్చినప్పటికీ ఆయన నిత్యము జీవించే మన ఆత్మీక తండ్రి.
그분이 바로 2000년 전 베들레헴에 예수라는 이름을 가지시고 탄생했습니다.
ఆయన 2000 సంవత్సరాల క్రితం బెత్లెహేముకు యేసు అనే పేరుతో శరీరధారిగా వచ్చారు.
여호와 하나님께서 예수라는 이름으로 이름을 바꾸어서 이 땅에 등장하시는 그때부터 무슨 시대가 시작됩니까?
తన పేరును యేసు అని మార్చుకుంటూ యెహోవా దేవుడు ఈ భూమిపై ప్రత్యక్షమైనప్పుడు ఆ క్షణం నుండి ఏ యుగము ప్రారంభమైనది?
성자 시대가 열리게 된 것입니다.
కుమారుని యుగము ప్రారంభమైనది.
자, 우리 성자 시대에 누가 구원자라고 하시는지 사도행전 4장 1절
అయితే కుమారుని యుగంలో రక్షకుని గురించి తెలుసుకోవడానికి అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయాన్ని చూద్దాం. రండి అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 11వ వచనాన్ని చూద్దాం.
사도행전 4장 11절의 말씀 보시면 이 예수는 너희 건축자들의 버린 돌로서 진모퉁이의 머릿돌이 되었나니 다른 이로서는 구원을 얻을 수 없나니 천하 인간의 구원을 얻을 만한 다른 이름을 우리에게 주신 일이 없음이니라 하였더라 하고 했습니다.
ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను. మరి ఎవనివలనను రక్షణ కలుగదు. ఈ నామముననే మనము రక్షణ పొందవలెనుగాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. యెషయా 43వ అధ్యాయం 11వ వచనంలో ఇలా వ్రాయబడెను, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు.
자, 이사야 43장 11절에 보니까 나 여호와 외에는 다른 구원자가 없느니라.
అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 11వ వచనంలో ఇలా వ్రాయబడెను, యేసు నామముననే మనము రక్షణ పొందవలెనుగాని మరి ఎవనివలనను రక్షణ కలుగదు.
사도행전 4장 11절에는 예수 이름 외에는 다른 구원자의 이름을 주신 적이 없느니라. 여호와 하나님이 아기로 이 땅에 탄생하면서 새로운 이름인 예수라는 이름을 가지시게 된 것입니다.
దేవుడైన యెహోవా ఈ భూమిపై ఒక శిశువుగా జన్మించినప్పుడు ఆయన యేసు అనే క్రొత్త పేరుతో వచ్చారు.
그렇지만 그 여호와 하나님과 예수님은 같은 한 분이십니다.
ఏమైనా యెహోవా దేవుడు మరియు యేసు క్రీస్తు ఒకే దేవుడు.
절대 다른 분이 아닙니다.
వారెన్నటికీ భిన్నమైన వారు కారు.
그래서 사도행전 4장에 주신 말씀에도 구원받을 다른 이름을 주신 적이 없다라고 이렇게 단호히 말씀을 주셨던 것 아니겠습니까?
ఇందువల్లే అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయంలో ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని స్పష్టంగా నమోదు చేయబడలేదా?
자, 그렇다면 마지막 성령의 이름을 알아야만 우리가 아버지의 이름, 아들의 이름, 성령의 이름으로 모든 족속들에게 침례를 베풀 수 있을 것 아니겠습니까?
కావున తండ్రి యొక్క నామంలో, కుమారుని యొక్క నామంలో మరియు పరిశుద్ధాత్మ యొక్క నామంలో సకల జనులకు బాప్తిస్మమిచ్చుటకై మనం పరిశుద్ధాత్మ యొక్క పేరును కూడా ఎరగకూడదా?
자, 그렇다면 이 마지막 성령의 이름은 어떤 이름일까?
అయితే పరిశుద్ధాత్మ యొక్క నామము ఏమిటి?
성경 가운데 그 내용이 나올까?
ఇది పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడెను. రండి ప్రకటన 3వ అధ్యాయం 11వ వచనం చూద్దాం.
요한계시록 3장 11절의 말씀 보겠습니다.
నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటము నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకునుము.
내가 속히 오리니 네가 가진 것을 굳게 잡아 아무나 네 면류관을 빼앗지 못하게 하라. 이기는 자는 내 하나님의 성전에 기둥이 되게 하리니 그가 결코 다시 나가지 아니하리라.
జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికిని వెలుపలికిపోడు. మరియు నా దేవుని పేరును, పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వానిమీద వ్రాసెదను.
내가 하나님의 이름과 하나님의 성 곧 하늘에서 내 하나님께로부터 내려오는 새 예루살렘의 이름과 나의 새 이름을 그 위에 기록하리라 하고 했습니다. 여기서 말하는 나는 누구를 뜻하고 있죠?
ఇక్కడ నా అనగా ఎవరిని సూచిస్తుంది? ప్రకటన 1వ అధ్యాయం 1వ వచనంలో ఇది యేసు క్రీస్తు నుండి వచ్చిన ప్రత్యక్షత అని వ్రాయబడెను.
요한계시록 1장 1절에 보면 예수 그리스도의 계시라고 이렇게 표현되어 있습니다.
యేసు యొక్క క్రొత్త నామము తప్పక ప్రత్యక్ష కావలెను.
예수님의 새 이름이 반드시 나와야 됩니다.
యెహోవా దేవుని యొక్క క్రొత్త పేరు యేసు.
여호와 하나님의 새 이름은 예수라는 이름이었습니다. 그럼 예수님의 새 이름은 절대 예수라는 이름은 될 수 없습니다.
అప్పుడు యేసు యొక్క క్రొత్త పేరు ఎప్పటికీ యేసు కాదని మనం గ్రహించవచ్చు.
그럼 마지막 남은 하나는 성령의 이름으로 반드시 다른 이름이 나와야 되겠습니다.
మిగిలియున్న చివరి నామము పరిశుద్ధాత్మ యొక్క నామము, మరియు అది తప్పక భిన్నమైన నామము.